ఉన్మాది రోగములు భూత ప్రేతాదులు. చూడండి, సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి కొండక ప్రాణి మరణించినప్పుడు ఆ ప్రాణికి సంబంధించినటువంటి జీవుడు పాపపుణ్యవశుడై పరమేశ్వరుని వ్యవస్థ వలన సుఖము దుఃఖ రూపములో ఫలములను అనుభవించుటకు జన్మాంతరమున ధారణము చేయును. అవినాశియగు పరమేశ్వరుని యొక్క ఈ వ్యవస్థను ఎవడైనా నాశనము చేయగలడా? అజ్ఞానులు వైద్యక శాస్త్రమును పదార్థ విద్యను చదవక వినక విచారింపక సన్నిపాతాది శారీరక రోగములకు, ఉన్మాదము పిచ్చి మున్నగు మానసిక రోగములకు భూతములు ప్రేతములు అని నామములు పెట్టుచున్నారు. ఆ రోగములకు ఔషధ సేవనము ఉచిత పథ్యపానములు చేయక ధూర్తులు పాషండులు అనాచారులు స్వార్థపరులు అగువారికి వశులై పాకీ పని చేయువారు, అంటే కూలి పని చేసేటటువంటి వారు ఎక్కువ శాతంలో వాళ్ళు, అంటే సపోజ్ శూద్రులు మేచులు మున్నగు వారు విశ్వసించి నానా విధములకు వంచనలకు లోనై ఉచ్ఛిష్ట భోజనము చేయుచు మిథ్యా మంత్రతంత్రములకు వశులై దారాలు తాయెత్తులు కట్టించుకొని తిరుగుచుందురు. ధనమును నాశనము చేసుకొనుచుందురు. సంతానమునకు దుర్దశను కలిగించి రోగములను పెంపు చేసుకొని దుఃఖముల పాలగుదురు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క భూత ప్రేతాదులు అనేవి లేవు. అవి ఎవరైనా మీరు దానిలకు వశులైతే ఇక మీకు దుఃఖములు పెరుగుతాయే తప్ప దుఃఖములు తగ్గవు. కాబట్టి మీకు రోగం వస్తే దాన్ని ఔషధ సేవనము చేసి డాక్టర్తో చూపించుకోవాలి. కానీ ఈ యొక్క దారాలు తాయెత్తులు కట్టించుకొని విభూతులు పూసుకొని ఆడికైనా పోతే మంత్రించుకొని ఇటువంటి, లేకపోతే ఏదో దయ్యం పట్టింది ఇట్లాంటివి పోయి చూపించుకుంటే మీ దుఃఖాలు పెరుగుతాయి కానీ తగ్గవు. కావున ప్రతి మానవుడు ఇది గుర్తుపెట్టుకోండి. మన పిల్లలకు కానీ ఏవైనా రోగాలు ఏదైనా కింద పడి వస్తే దానికి ట్రీట్మెంట్ చేయించుకోవాలా, వాళ్ళకి ఏదైనా బాగలేకపోతే చూపించుకోవాలా. కానీ పథ్యం ఉండించుకొని రోగాన్ని నయం చేసుకోవాలా, మానసిక రోగాలు కానీ శారీరక రోగాలు కానీ ఇవన్నీ కూడా. అంతేగాని దయ్యాలు పట్టినాయని చెప్పి ఆడిపోయి ఆ యొక్క దయ్యాలు ఎవడు విడిపిస్తాడో వాళ్ళతో తన్నించుకొని దెబ్బలు తిని ఇంకా రోగాలు పెంచుకునేది చేస్తున్నారు. అవన్నీ నమ్మకూడదు దయచేసి. ఇవి శాస్త్ర ప్రమాణము. దయానంద మహర్షి స్పష్టంగా సత్యార్థ ప్రకాశంలో రాశాడు. కాబట్టి భూత ప్రేతములు అనేటివి లేవు. నిన్న మనం చెప్పాం భూతం అంటే ఏంటి, ప్రేతం అంటే ఏంటి.
ప్రేత అంటే చనిపోయిన శరీరం కాల్చకముందు ఆ శవం ఉంటుంది, ఆ శవాన్ని ప్రేత అంటారు. భూతం అంటే దాన్ని కాల్చిన తర్వాత ఆ దానికి భూతం అని పేరు అని చెప్పేసి నిన్న మనకు స్పష్టంగా అర్థం కూడా చెప్పుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని తెలుసుకొని మీరు కూడా మీ యొక్క మిత్రులకు, వాళ్ళకు, వీళ్ళకు అందరికీ కూడా చెప్పండి, భూతాలు దయ్యాలు లేవు, దయచేసి వాటిని నమ్మకూడదు. సినిమాలు కూడా అట్లాంటివి చాలా చూపిస్తున్నారు. ఆ సినిమాలు చూసి ఇంటి దగ్గరకు వచ్చి అట్లనే ఉన్నాయేమని ఊహించుకొని ఆ విధంగా భయపడి చాలామంది దుఃఖాలు పెంచుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ లేవు. మనకు ఏదైనా బాగలేకపోతే మనం చూపించుకోవాలి, డాక్టర్ దగ్గరికి పోయి ఔషధాలు సేవించి పథ్యం ఉండి రోగాన్ని నయం చేసుకోవాలి. కానీ దారాలు కట్టించుకోవడము, విభూతులు పూసుకోవడము, నిమ్మకాయలు మంత్రించుకోవడము, ఇటువంటివి మూర్ఖపు చర్యలు మానండి. ప్రపంచంలో ఏ దేశంలో ఇటువంటి దరిద్రం లేదు, ఈ భారతదేశంలోనే ఈ దరిద్రం ఉంది. కాబట్టి ఈ దరిద్రాన్ని దూరం చేసుకోండి. ఓం.